మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసంపై కొందరు వ్యక్తులు దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రసన్నకుమార్రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి జూలై 31వ తేదీన నెల్లూరులోని నల్లపరెడ్డి నివాసానికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ, రూరల్ డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు వారి సిబ్బందితో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసం వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. జగన్ పర్యటన ఏర్పాట్ల గురించి నేతలతో వారు చర్చించారు. ఈ కార్యక్రమంలో MLC Parvathareddy Chandrasekhar Reddy, rural YCP సమన్వయకర్త ఆనం విజయకుమార్రెడ్డి, పలువురు వైసీపీ నేతలు ఉన్నారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.